సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు ఏ రోజు పుడితే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, రెమెడీస్ అనేవి మనం చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఒక రాశి వారు ఈ డేట్లో పుట్టినప్పుడు 10 రెమెడీస్ ఉంటాయి, కానీ 10కి 10 మనం చెప్పలేము, ఎందుకంటే అందరికీ వర్తించవు కాబట్టి. నేను అందుకని ఒక్కొక్క పాయింట్ నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. అది కూడా మనకి 8-10 మినిట్స్ వెళ్ళిపోతుంది. కొంచెం దాంట్లో నేను కొన్ని మన ఎక్స్పీరియన్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కళ్ళు వచ్చి చూస్తున్నప్పుడు, మంచి మంచి వ్యాపారంలో మంచి రాజయోగాలు ఉన్నాయి, అయినా సరే కానీ డెవలప్మెంట్ లేదు, ఎందుకు అట్లా మనకి రిజల్ట్స్ ఎందుకు లేవు అనేది మనం తెలుసుకోవాలి. నేను పొలిటికల్గా ఉన్నాను ఇన్ని సంవత్సరాల నుంచి, అయినా కానీ నాకు గుర్తింపు లేదు. నువ్వు పేరు కరెక్ట్ వాడట్లేదు, ఆ పేరుని కరెక్ట్ అలైన్ చేసుకో. అలాంటి నా దగ్గర ఎంతమంది పొలిటీషియన్స్ వచ్చి ఉంటారో, నేను అలా పేర్లు తీసుకోను, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కానీ వాళ్ళ పేర్లు మనం చెప్పటం అనేది వాళ్ళు చెప్పుకోవాలి. అమిత్ రాజ్ గారి దగ్గర పోయినా అని చెప్పి వాళ్ళు చెప్పాలి, కానీ నేను ఎందుకు చెప్తాను? వాళ్ళు నా దగ్గర సాయం కోరి వచ్చారు, నేను వాళ్ళ దగ్గర పోలే కదా. సో చెప్పాలి అంటే వాళ్ళే చెప్పాలి. ఎక్కడైనా ఇంటర్వ్యూలు చెప్పినా ఏం చెప్పినా, అరే నీ పేరు చేంజ్ చేసుకున్నా ట్విట్టర్లో అన్నిట్లో అడుగుతారు, ఎవరి దగ్గర పోయినా ఎవరు చెప్పారు అంటే ఆయన ఫలానా అమిత్ రాజ్, అగ్నేష్ అమిత్ రాజ్ చెప్పిండని చెప్తారు వాళ్ళు. సో వాళ్ళు అట్లే చెప్పుకోవాలి తప్ప నేను ఈ హీరోకి చేసిన, నేను ఆ హీరోయిన్కి చెప్పిన నాకు అవసరమే లేదు. నా బాధ్యత ఏంది, వాళ్ళు వచ్చిరా చూసిరా, వాళ్ళు సెలబ్రిటీ అయితే ఏంది, కామన్ పర్సన్ అయితే ఏంది, నా ఫీజు నాకు ఇస్తారు, నా బాధ్యత ఏంది, వాడికి ఎవరికైనా ఈక్వల్గా చెప్పాలి. విఐపి వస్తే ఒక రకంగా చెప్తా, కామన్ పర్సన్ వస్తే 5 నిమిషాలు వెళ్ళగొడతా అనేది నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్కి ఐడియా ఉంటుంది, అగ్నేష్ అమిత్ రాజ్ ఏంటిది అనేది. ఎవరైనా రాని, మంత్రి వచ్చినా, యాక్టర్ వచ్చినా, హీరో వచ్చినా, సామాన్యుడు వచ్చినా నేను అదే రకంగా అదే టైం ఇస్తాను. అలాగే రెమెడీస్ అనలైజేషన్, అలాగే మనం న్యూమరాలజీ కరెక్షన్ ప్రతి ఒక్కళ్ళని ఈక్వల్గానే మనం చూస్తాం. కాబట్టి మీరు మంచి ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కలవాలి అనుకుంటే మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకొని ఒకసారి మీరు డైరెక్ట్ రావాలి రండి, లేదంటే ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే మకర రాశి వారు సోమవారం రోజు పుడితే ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మకర రాశి అంటేనే శని రాశి. సో ఇక్కడ ఈర్ష్యా భావన అనేది తగ్గించుకో, కోపం అనేది కంట్రోల్లో పెట్టుకో, మాట అనేది కంట్రోల్లో పెట్టుకో. ఎందుకంటే ఈ యొక్క రాశికి మూడో రాశి మీనరాశి. మీనరాశి అంటే ఏంటంటే గురువు, గురువు వాక్, వాక్ మాత్రం కంట్రోల్లో ఉండగలిగితే, మా గురువుగారు ఎప్పుడు కానీ ఒక మంచి మాట చెప్తారు, ఏకాంతంగా ఉన్నప్పుడు మనసుని కంట్రోల్లో పెట్టుకో, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకని కంట్రోల్లో పెట్టుకో, అన్ని పనులు కరెక్ట్ అవుతాయి. ఇవి రెండు కరెక్ట్ ఉంటే. మనము ఏకాంతంగా ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, అది చేయాలి ఇది చేయాలని చెప్పి వస్తుంది. అప్పుడు కంట్రోల్ చేసుకున్నావా నీ యొక్క ఏకాగ్రత అనేది కల్చర్ కాన్సన్ట్రేటివ్ ఉండగలుగుతాం. నలుగురిలో ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలి అనేది దీనికి నేర్పావా, ఎందుకు వస్తాయి గొడవలు రావు. ఈ రెండు పర్ఫెక్ట్ అనలైజ్ అయ్యానుకో తిరిగే ఉండదు. కాబట్టి మాట కంట్రోల్లో పెట్టు. నీ కుదిరినప్పుడల్లా అరటి చెట్టుకి సేవ చేస్తుండు. దానికి ఏంటంటే కుంకుమ పువ్వు వేసిన పాలు అరటి చెట్టుకు సమర్పిస్తుండు, నీకు బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. ఎవరైతే మకర రాశి వారు మంగళవారం రోజు పుట్టిన వారు జిల్లేడు, తెల్ల జిల్లేడు చెట్టుకి పంచోపచారణం చేయండి. మీకు కుదిరినప్పుడల్లా అక్షింతలు, పసుపు, కుంకుమ, స్వీటు, ఒక రూపాయి బిళ్ళ అక్కడ పెట్టండి మీకు కుదిరినప్పుడల్లా. లేదంటే నెలలో ఒకసారి శుక్రవారం కానీ ఆదివారం రోజు కానీ మంచిగా నీ మనసులోని కోరిక కోరుకొని అక్కడ మీరు పంచోపచారణ చేసినట్టయితే, ఇది వేరు పంచోపచారణ, ధూపం దీపం కూడా పంచోపచారణలు వేరే దాంట్లో వస్తుంది. కానీ ఇదేంటంటే ఈ పంచ వస్తువులు, ఈ 5 వస్తువులు అక్కడ పెట్టి మీకు సమర్పించుకున్నట్టయితే మంగళవారం రోజు పుట్టిన వాళ్ళు మకర రాశి వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే ఎవరైతే బుధవారం రోజు మకర రాశి వారు పుట్టారో, నువ్వేంటంటే టెంపుల్లో ఎవరైనా అయ్యగారు ఉన్నారు లేదా టెంపుల్లో చేసే వర్కర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి నెలకు ఒకసారి టీ పొడి ఇస్తూ ఉండు నీకు కుదిరినప్పుడల్లా. ఆ టెంపుల్లో ఎవరైనా వర్కర్స్ ఉంటారు కదా, స్వీపరు సంథింగ్, వాళ్ళు నువ్వు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకురా బాబు అని చెప్పి ఏదైనా టీ రిలేటెడ్ వస్తువు మనకు వాళ్ళకి ఇస్తున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే మకర రాశి వారు గురువారం రోజు పుట్టారో, మకర రాశి వారు గురువారం రోజు పుట్టారో వీళ్ళు నిత్యం కూడా ఏం చేయాలి అంటే మనకి అరటి పండ్లు ఎక్కడైనా సరే కానీ బాబా టెంపుల్లో ఇవ్వు. థర్స్డే థర్స్డే నీకు కుదిరినప్పుడల్లా బాబా టెంపుల్లో అరటి పండ్లు ఇస్తుండు ఎవరైతే గురువారం రోజు పుట్టారు. అలాగే ఎవరైతే మకర రాశి వారు శుక్రవారం రోజు పుట్టారో వీళ్ళు ఏం చేయాలి అంటే నిత్యం కూడా పెద్ద మనుషులు అంటే ఇప్పుడు అనాథాశ్రమం ఉంది, ఆ అనాథాశ్రమంలో ఏం చేయాలంటే ఒక్కసారి నీ బడ్జెట్ ప్రకారంగా ప్లేట్స్ ఏమైనా డిస్ట్రిబ్యూట్ చేయగలిగితే డిస్ట్రిబ్యూట్ చేయి. ఎంత మనకి 30 రూపాయలు ఉన్నాయి, 40 రూపాయలు ప్లేట్స్ ఉన్నాయి, లేదు కొంచెం నీ బడ్జెట్ పెట్టుకుంటాను గురుగారు అంటే సంవత్సరంలో ఒక 5 సార్లు ఒక 3 సార్లు నీకు కుదిరినప్పుడల్లా వాళ్ళకి ప్లేట్స్ ప్రొవైడ్ చేయి. స్పాన్సర్ చేస్తా అని చెప్పి అనాథాశ్రమం వాళ్ళకి వెళ్ళి నువ్వు చెప్పు, నేను స్పాన్సర్ చేస్తా, ఒక 10 మందికో 20 మందికో నేను ఇస్తాను. నువ్వు అప్పుడు చూడు ఆటోమేటిక్ నీకు శుక్రవారం రోజు ఈ మకర రాశి వారు పుట్టిన వాళ్ళకి ఎంత బాగా రిజల్ట్ వస్తుందో చూడు, నువ్వు అబ్జర్వ్ చేసి చూడు. అలాగే ఎవరైతే మకర రాశి వారు శనివారం రోజు పుట్టారో వీళ్ళు ప్రతినిత్యం కూడా టెంపుల్లో, మనకి టెంపుల్లో ఏంటంటే ఏదైనా క్లీనింగ్ వస్తువులు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నేను అన్నాను కదా, మనం ఎంతసేపు ఉన్న నవగ్రహాలకే కాదు, ఒక పర్టికులర్ వస్తువులు మనం ఇస్తున్నా కొద్దీ ఆ రిజల్ట్ అనేది మనకి ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. సో ఇదొకటి. ఎవరైతే మకర రాశి వారు ఆదివారం రోజు పుట్టారో వీళ్ళు ఒకటే, మీకు కుదిరినప్పుడల్లా ఏంటంటే ఆంజనేయ స్వామికి మంచిగా వస్త్రం ఏదైనా సమర్పించండి. ఆంజనేయ స్వామికి ఏదైనా వస్త్రం సమర్పించేసి ఆయనకి ఏం చేయాలంటే ఎల్లో కలర్ మోతీచూర్ లడ్డు మంచిగా అక్కడ పెట్టి అది అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేయండి. మీరు తీసుకోవద్దు, నా ఇంటికి తీసుకెళ్ళొద్దు, అది అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేయండి. మీకు కుదిరినప్పుడు నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి చేస్తూ ఉండండి. ఇలాంటి రెమెడీస్ అనేవి ఏంటి అంటే ఇప్పుడు దీంట్లో అంతరార్థం ఏంటిది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా దూరం వెళ్ళిపోతుంది. అంటే చెప్తాం మనం రెమెడీస్, నా దగ్గరకు వచ్చినప్పుడు ఈ రెమెడీ చేయటం వల్ల ఈ ప్రాసెస్, ఈ రెమెడీ చేయటం వల్ల ఇది వస్తుంది, ఈ రెమెడీ చేయటం వల్ల ఇది రిజల్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు మన పిల్లోడే ఉన్నాడు, వాడికి డెంటల్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి. దీనికి ఏం చేస్తాం మనం, డెంటల్ పరంగా మనం ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం, అయినా సరే కానీ ఇది రిపీటెడ్లీ రిపీటెడ్లీ వస్తుంది అంటే బుధుడు బాగాలేడు, నీ బుధుడు బాగాలేడు. సో అప్పుడు ఏం చేయాలి నువ్వు, చిన్నపిల్లలకి పెన్సిల్స్ కానీ పెన్ కానీ వీళ్ళకి వాళ్ళకి ఏమన్నా, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఒక 5 రూపాయలు పెన్ అనుకో, హోల్సేల్ దగ్గరికి 3 రూపాయలు దొరుకుతుంది. ఒక 100 పెన్నులు తీసుకుపోయి అక్కడ అందరు పిల్లలకు పంచేసి అప్పుడు చూడు నీ పిల్లోడి పేరు తలుచుకుని, అప్పుడు చూడు నీ పిల్లోడు డెంటల్ రిలేటెడ్ ఇష్యూస్ ఎంత ఎక్సలెంట్ సాల్వ్ అవుతాయి చూడు. అలాగే మనకి నా పిల్లోడు ఉన్నాడు సార్, వాడికి మైగ్రేన్ ఉంది, హై లెవెల్లో ఉంటుంది, ట్యాబ్లెట్స్ వేసుకుంటుండు, అన్ని ట్రీట్మెంట్ తీసుకుంటుండు, అయినా కానీ కంట్రోల్లో ఉండట్లేదు. సింపుల్గా ఒకటి చేయి, రాగి చెంబులో శనగపప్పు నింపు, దాన్ని మూత పెట్టు, ఎరుపు రంగు బట్టలు కట్టేసాయి, ఇంకా ఎక్స్ట్రా ఒక 3 చెంబులు తీసుకో రాగి చెంబులు, అవి తీసుకెళ్ళి అయ్యగారికి దానం ఇచ్చేసి. లేదు దానం తీసుకోవట్లేదు అంటే సింపుల్గా మూడు ఏదైతే రాగి చెంబులు ఎంటీ ఉన్నాయో అది ఆయనకి ఇచ్చేసేయి. అదేం చెయ్యి, ఆ రాగి చెంబు ఏం చేయి అంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు కానీ మర్రి చెట్టు ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఆ మొదల దగ్గర పెట్టేసి దండం పెట్టుకొని వెనక తిరిగి చూడకుండా రా. Simple remedy. అక్కడ నువ్వు ట్రీట్మెంట్ తీసుకో, నేను ట్రీట్మెంట్ తీసుకోవద్దు పరిహారం చేస్తేనే వచ్చేస్తుంది అంటే కాదు. కొంతమందికి ఏమవుతుందంటే నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నా గురుగారు, అయినా సరే కానీ అది కొన్ని రోజులు తగ్గుతుంది మళ్ళీ వస్తుంది, మళ్ళీ కొన్ని రోజులు తగ్గుతుంది మళ్ళీ వస్తుంది. అలాంటి వాళ్ళకి అటు సైంటిఫిక్గా చెయ్యి, ఇటు స్పిరిచువల్గా కూడా చెయ్యి, ఆధ్యాత్మికంగా చెయ్యి, అక్కడ నువ్వు మెడికల్ పరంగా కూడా హెల్ప్ తీసుకో. మళ్ళీ అక్కడ మానేసి ఇది ఒక్కటి చేస్తే జరుగుతాయి అని నేను అన్నాను. ఇది ఏమవుతుందంటే దైవిక ఆశీర్వాదము, అక్కడ మనకు సైంటిఫిక్ సపోర్ట్ రెండు కలుస్తాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చాలా ఉంటాయి. వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు విచిత్రం కొడతారు, ఏంది గురుగారి రెమెడీస్ అంటే. ఆ తాంత్రిక వస్తువులలో ఉన్న రెమెడీస్ చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా కుదిరినప్పుడల్లా మీకు కుదిరితే మంచి ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఈ 2026 రాబోతుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఆ 2026లోనైనా సరే కానీ మీ అదృష్టాన్ని తోడు చేసుకోండి, మీ భవిష్యత్తుని ఇంకా బంగారు బాటలో నడుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతోపాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం,
వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.